గ్రామ పంచాయతీ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఈ ఎలక్షన్లు అన్నీ కూడా అయిపోయే వరకు మరి సురేష్ ఏమో కోఆర్డినేటర్గా పద్దెనిమిది మందిని కోఆర్డినేట్ చేసేదానికి వారిని నియమించడం జరిగింది. ఆ పేరు వస్తుంది వారికి. అదేవిధంగా మనం గతంలో అనుకున్నట్టే కన్వీనర్గా గణేష్ గారు కన్వీనర్గా ఉన్నారు. తర్వాత అట్లాగే రంగన్న మన శివునిపల్లికి కన్వీనర్గా ఉన్నారు. అదేవిధంగా గన్పూర్ కన్వీనర్ నువ్వేనా, రాజు కన్వీనర్గా వేసుకోవడం జరిగింది. అంటే ఊరికొక కన్వీనర్ లెక్క ప్రస్తుతం గ్రామ కమిటీలు అనేది కాకుండా సర్పంచ్ల విషయానికి వస్తే మనకు శివునిపల్లికి అప్పుడు సర్పంచ్ లేకుండే, మన చాగల్ సర్పంచ్ ఉన్న వెళ్ళిపోయినట్టు ముచ్చట. సో కాబట్టి సురేష్ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి పూర్తి సమాచారం వారికి ఎక్కువ అవగాహన ఉంటుందనే ఉద్దేశంతో వారిని కోఆర్డినేట్ చేయడం జరిగింది. మళ్ళీ బయట నుంచి వెళ్ళి కూడా ఒకరిద్దరిని నియోజకవర్గ స్థాయి కోఆర్డినేటర్ కూడా వేయడం జరుగుద్ది. సో వాళ్ళంతా కూడా చాలా పగడ్బందీగా నడుస్తూ ఉన్నది. తర్వాత ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వార్డుకి దాదాపు పన్నెండు పదమూడు వందల ఓట్లు ఉండాలి. మరి ఇరవై మూడు వందల ఇరవై మూడు వేల ఓట్లు అని లిస్టులో ఉన్నది.
లేదన్న, ఇరవై మూడు ఓట్లు పద్దెనిమిది లక్షలు,
ఆగా ఇరవై మూడు వేలల్లా ఇరవై వేలు అవుతున్నాయా?
పద్దెనిమిది పద్దెనిమిది వేల నాలుగు వందల రూపాయలు, పద్దెనిమిది
పద్దెనిమిది వేలు అవుతుంది. దాంట్లో పేపర్లు వచ్చే దాని ప్రకారం ఆరు వేల ఆరు వందల అరవై మూడు ఓట్లు ఎస్సీఏ ఉంటాయి. వన్ వన్ ఫోర్త్ ఎస్సీలకే ఎక్కువ ఉన్నాయి అన్నట్టు మనము నేను పేపర్లో చూసినా నేను మాట్లాడుతున్నా. అంటే పది తగ్గినాయి తీసేసినాయేమో పోయినాయో మీరు అన్నట్టు పద్దెనిమిది వేలే కావచ్చు, కానీ పేపర్లో వచ్చిన దాని ప్రకారం ఇరవై మూడు వేలు ఎస్సీలకు ఆరు వేల
ఇరవై మూడు వేలు ఓటర్లు మన పాపులేషన్ జనాభా.
జనాభా వాళ్ళు కూడా మరి ఎంతమంది ఎక్కడున్నారో కానీ తొమ్మిది వందల అరవై అరవై మంది
దానికోసమే కదా
ఆ?
వస్తుంది. ఆధార్, రేషన్ కార్డు, ఆధార్ కార్డు అక్కడ.
బయట నుంచి ఒక పది మంది ఉన్నారు. అంటే వాళ్ళు చెప్తే ఓట్లు కాదు, మనములను కోఆర్డినేట్ చేసి మనములకు మనలో గ్రూపులు తయారు కాకుండా ఆ డి ఆ వార్డు వరకు ఉన్న వెయ్యి ఓట్లు, తొమ్మిది వందల ఓట్లు, పదకొండు వందల ఓట్లు అంతే ఉంటాయి కదా. పద్దెనిమిది వందలు ఇటు అంతే ఎనిమిది తొమ్మిది వందలు
చాగల్ మన శివునిపల్లి మాత్రం పదకొండు వందలు ఉందన్న, మిగతా తొమ్మిది వందలు వెయ్యి మంది కూడా ఉంది.
అంతే అంతే. సో ఆవరేజ్గా తొమ్మిది వందలు తొమ్మిది వందలు అనుకుంటా, తొమ్మిది వందలు వెయ్యి, తొమ్మిది వందలు వెయ్యి ఉంటారు. దాని మీద పది మంది అక్కడ, పది మంది ఇప్పుడు మీరు చెప్పిన ఈ పదికి ఇంకా పది పేర్లు తయారు చేసుకున్నా పర్లేదు, ఇదే ఫైనల్ కాదు. మనం యాక్టివ్ ఉండటంలో పేర్లు రాస్తాం. దీంట్లో అందరు కొందరు ఆస్పిరెంట్స్ కూడా ఉన్నారు. దీంట్లో పోటీ మీరు ఎట్లా ఇచ్చినా నాకైతే తెలియదు, కానీ నాకు అనిపిస్తుంది పోటీ చేసిన వాళ్ళ పేర్లు ఇచ్చినట్టు కనపడుతుంది. సో కానీ వచ్చేది అసలే ఇంతకంటే పెద్దోళ్ళు ఎవరైనా బయట ఉన్నారా? నేను ఎవరినైనా ఇంతకంటే పెద్దోళ్ళకి పని పని చేయమంటే ఇస్తానా?
మీరే రేపు రాబోయే వేళ ఏమంటారు ప్రజాప్రతినిధులు, ఇక్కడ కౌన్సిలర్లు, చైర్మన్ ఇక్కడ గిల్లకెళ్ళే అవుతారు. నేను అనుకుంటున్నా గిల్లకెళ్ళే చైర్మన్, గిల్లకెళ్ళే కౌన్సిలర్లు, దీంట్లోకెళ్ళే వైస్ చైర్మన్ కూడా అయితే అవకాశం ఉంటుంది. ఇంత యంగ్ అండ్ డైనమిక్ బ్యాచ్ కదా, ఇంత మంచి బ్యాచ్ ఏమో మీకు అంతే ఓపెన్గా కొంచెం మనస్ఫూర్తిగా పార్టీ గెలవాలి అనేది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. తర్వాత వ్యయ ప్రయాసాలు మనకు తెలుసు. మొన్న సర్పంచ్ ఎలక్షన్ మూడు వేలు ఐదు వేలు ఒక్కొక్క దగ్గర అయితే ఐదు వేలు ఇచ్చిండు, ఓ నూనె డబ్బా కూడా ఇచ్చిండు. నాగారం మన ఊర్లో ఐదు వేల రూపాయలు నూనె డబ్బా, తెల్లారంగా కిలో కిలో మళ్ళీ మటన్ కూడా, చికెన్ ఇచ్చిన కాడ చికెన్ కూడా ఇచ్చిండు. ఇప్పుడు ఈ ఎలక్షన్ కూడా అట్నే ఉంటుంది. తొమ్మిది వందలు అంటే ఎవరన్నా ఐదు వందలు ఓట్లు టార్గెట్ పెట్టుకుంటే ఇంత ఖర్చు అయితే మీరు ఆలోచన చేసుకోండి. మీరు అంతే కదా లెక్క నిలబడాలంటే ఆ లెక్క మనం ఆలోచన చేసుకోవాల్సింది. ప్రెస్టేజ్గా నేను గెలవాలనుకున్నప్పుడు అందరితో పాటు అంత ఇవ్వాలి, మళ్ళీ ఏదో అదనంగా కూడా, అది మాటో మంచో చెడ్డో ఏదన్నా కావచ్చు, కానీ గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళాలి. కన్ను ఇది మన పార్టీ మెటీరియల్ కింద జెండాలు ఉన్నాయి, బండ్లకు జెండాలు కట్టుకోవాలి. ఓన్లీ మొత్తము ఊర్ల నుంచి వచ్చే సర్పంచ్ల కోసము వాళ్ళు సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, పార్టీ జెండాలు వాళ్ళు ఎట్లానో ఓన్లీ ఘన్పూరు మున్సిపాలిటీకి ఇచ్చిన అదనం బాధ్యత ఏంటంటే సైకిల్ మోటార్ ఆగి జెండాలు కట్టుకొని రావాలని ఒక ఆలోచన చెప్పడం జరిగింది. పొద్దున దయాకర్ రావు కూడా ఫోన్ ఫోన్ చేయడం జరిగింది. సో ఇక ఎంతమంది అంటే ఇక మీరు ఎంతమంది వచ్చినా తక్కువ అనుకోవాలి. మీకే ఎలక్షన్లు, మా చుట్టూ మా సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయినాయి, మీకే ఎలక్షన్లు ఉన్నాయన్న మాట కూడా వాస్తవం. సో మన కాంపిటీషన్ పోలీసుతో కాదు, కానీ జనగాం దగ్గర నుంచి వెళ్ళి జనగామ నుండి వెయ్యి సైకిల్ మోటార్లతోటి ఆఫీస్ మీటింగ్కి వస్తున్నారని లెక్క మనం ఆలోచించుకోవాలి. మీరు అనుకోవచ్చు అన్న పల్లె రాజశేఖర రెడ్డి ఇట్లా సైకిల్ మోటార్లు పైసలు పైసా ఇచ్చు లేదు, ముందేనే చెప్పాడు రాజన్న వద్దంటే ఎంబడి పడుతున్నారు, వస్తూనే ఉన్నారు అంటున్నారు. కాబట్టి మీలో కూడా అలాంటి ఆలోచన ఉందని ఈ చిన్న చిన్న వాటికి మీరే ఆస్పిరెంట్స్ కాబట్టి మీ బలాబలాన్ని మీరు చూపించుకోవడం కోసం మీ వాహనాలు మీరే సమకూర్చుకొని రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ కొద్ది సమయంలో నాకు మూడు నాలుగు గంటలు నేను పదకొండు పదకొండున్నరకు ఫోన్ చేసింది, కానీ పన్నెండు కూడా అయింది. మూడు గంటల టైంని ముఖ్యమైన నాయకులందరూ వచ్చారు. అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. రామారావు గారు వస్తున్నారు. ఒక్కొక్క ఇది చివరి పాయింట్, ఒక్కొక్క వార్డు నుండి మనం ఎంతమంది తరలి వస్తున్నాం, సో దానికి బాధ్యులు ఎవరు తీసుకుంటున్నారు. ఇగో మాకైతే కాంగ్రెస్లో ఉన్నప్పుడు అప్పుడు పోటీ ఉండేది, ఆరోగ్యం గారు ఎన్ని బస్సులు పెడతారు, ఎన్ని లారీలు పెడతారు, రాజన్న ఎన్ని పెడతారు, ఇంతే అరడగ తర్వాత ప్రతాప్ ఎన్ని పెట్టిండ్రు అంటే నక్కకు నాగలో కట్టుకుంటా నేను నూట అరవై నూట డెబ్బై పెడితే ఐదు ఆరు మూడు పెట్టేటోళ్ళు అట్లా ఉండేది. సో అంటే ఇక అక్కడి నుంచి వెళ్ళి నాయకత్వ లక్షణాలు కానీ ఆర్థికంగా ఉన్నానని చెప్పుకోవడం కానీ ప్రజలలో ఉన్నానని చెప్పుకోవడం, లేదా ఇక్కడ మొత్తం ఇటు మొక్కన ఖమ్మం పోతే వర్ధన్నపేట అవతల ఘన్పూర్ అని బోర్డు పెట్టుకొని పోవాలి, రాజయ్య అని పేరు రాసుకొని పోవాలి, ఆడ లెక్క అన్నమైన గుట్ల ఇట్లా కూర్చొని ఇక్కడ లెక్క పెట్టే పరిస్థితి ఉండేది. సో అట్లా దయచేసి we should have competitive spirit. So మన వాడి నుంచి వెళ్ళి మనం గొప్పగా ఎంతమందిని తీసుకుపోదాం. ఆరో తారీఖు నాడు పోయే దాంట్లో మీరంతా నదకెంచలో ఒక పదిహేను మంది, నదకెంచలో పది మంది, నదకెంచలో ఇరవై మంది. దీనికి వాళ్ళు ఇచ్చినది ఏంటంటే ఏమన్నా సైకిల్ మోటార్ ర్యాలీ మీద ఆ వచ్చేదే ఆటోలలోనో కార్లలోనో కాకుండా ఏమన్నా సైకిల్ మోటార్ల మీద వస్తారా. కరెక్ట్గా ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది ఇది, అంటే మొత్తం మీద యాభై మీటర్ కిలోమీటర్లు అనుకో. ఏ సైకిల్ మోటార్ అయినా యాభై కిలోమీటర్లు అయిపోతుందా? అంతే కదా. భోజనాలు పెడతారు అక్కడ. సో ఒక లీటర్ పెట్రోల్, లీటర్ పెట్రోల్ మనుషులే కదా అందరూ కదా. సో కాబట్టి ఆ బండి మీద ఇంకొకరిని కూర్చుని పెట్టుకోవాలి. తర్వాత ఒక ఐదు బండ్లు, పది బండ్లు, పదిహేను బండ్లు, వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకుంటే పది బండ్లు ముచ్చట. పది అంటే ఇరవై మంది, ఒక్కొక్క పద్దెనిమిది వార్డులు, పద్దెనిమిది ఇరవై ఇంటూ ఇంటూ రెండు పద్దెనిమిది నూట ఎనభై డబ్బులు, దానికి మూడు వందల అరవై వరకు అవుతుంది. సో కాబట్టి అట్లా మీరు ఏదో రకమైన ప్లాన్ చేసుకోవాలి. దానికి సురేష్, అట్లాగే గణేష్, తర్వాత పెద్ద నాయకులు అందరూ కూడా మీరు అందరు కూర్చొని, నర్సన్న ఉంటాడు, వాళ్ళ ఆంచాలు ఇంకా మూడు కిలోమీటర్లు తక్కువనే అంతేనా, ఆయనకి ఆడ ఇరవై కిలోమీటర్లు పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి we should have competitive spirit అంటే మూడు టౌన్స్ ట్రై సిటీస్ అది మూడు పట్టణాలు. సో మీకు ఆ పోటీ తత్వంతో కూడా పనిచేసే కార్యక్రమం చేయాలి. దయచేసి ఎప్పుడు పైసలు ఎన్నో కూడా పైసలు ఆకుల కుమార్ ఒక వార్డుకి ఇన్ఛార్జ్గా ఉంటాడు, కుమార్ గౌడ్ ఉంటాడు ఒక వార్డుకి ఇన్ఛార్జ్గా ఉంటాడు, అట్లాగే విజయ్ ఒక వార్డుకి ఇన్ఛార్జ్గా ఉంటాడు, అట్లాగే బసవగాని శ్రీనివాస్ ఒక్క వార్డుకి ఇన్ఛార్జ్గా ఉంటాడు. వాళ్ళు ఒక్క వాడు అంటే వాళ్ళు ఒక్కరే రారు, వాళ్ళ కారు వస్తే కారు నిండా నలుగురు ఐదుగురు కలిసి వస్తారు. ఆ టీం మొత్తం కూడా మీరు అనుకున్న ఆ వెయ్యి మంది మీదనే వాళ్ళ పని. మళ్ళీ ఇక్కడ లోకల్లో మీరు ఎవరైతే ముగ్గురునో ఐదుగురు వేసినో వాళ్ళకు సపరేట్ చేయడం, ఇంకా కొమరే ఇల్లు ఎక్కడ, ఎల్లారెడ్డి ఇల్లు ఎక్కడ, మల్లమ్మ ఇల్లు ఎక్కడ, వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేరా తెలుసుకోవడం, మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ యాభై మందికి ఒక్కరిని మళ్ళీ ఇన్ఛార్జ్ చేసుకోవడం, అట్లా ఇట్లాంటివి చేయడం కోసము మనకు కంప్లీట్గా బయట నుంచి వెళ్ళి పద్దెనిమిది వార్డులకు పద్దెనిమిది ముఖ్యమైన M ex Z P T C, ex M P P, ex mandal president, అంటే అంత పెద్ద స్థాయి లీడర్లు మనకు వాడికి ఇక్కడ ఇన్ఛార్జ్గా రావడం జరుగుతుంది. ఆ వార్డు మీదనే వాళ్ళు పనిచేసే కార్యక్రమం ఉన్నది. ఈ కేటీఆర్ గారు మరీ ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి మొన్న మన వాళ్ళు పోయినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఆరు నూరైనా ఘనపూర్ మున్సిపాలిటీ గెలిపించుకోవాలనేది పార్టీ నిర్ణయం. సో రెండే రెండు ఉన్నాయి, ఒకటి జనగాం, ఒకటి ఘనపూర్, రెండు మున్సిపాలిటీలు మన జనగాం పరిధిలో రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. రెండిట్లో అక్కడ ఎట్లాగో పల్లా రాజేశ్వర రెడ్డి ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయన పూర్తి బాధ్యత అక్కడ తీసుకుంటాడు. మన మీద పార్టీని కేటీఆర్ గారే స్వయంగా బాధ్యత తీసుకొని ఇక్కడ కార్యక్రమం చేస్తుంది. నేను ఎట్లాగుంటాను కానీ విషయం చెప్తున్నా, అంత అంత ప్రతిష్టాత్మకంగా చేయబోతున్నారు. సో ఈరోజు నిజం చెప్పాలంటే మీరందరూ కూడా ముఖ్య నాయకులు, గత కొన్ని సంవత్సరాల కంచెలి గ్రామంలో ప్రత్యేకంగా గణపురము మున్సిపాలిటీ పరిధిలో పార్టీ గొప్పగా పనిచేయడానికి ఎక్కువసార్లు కార్యక్రమంలో పాల్గొన్నది మీరే. పార్టీ కార్యక్రమాలు, ప్రెస్ మీట్ కానీ మిగతా మిగతా విషయాలు కానీ ఇప్పటికైనా మనం ఏ వార్డులో ఉన్నాం, చేర్పులు మార్పులు వార్డులు అటు ఇటు మెంబర్లు వాళ్ళు చూసుకోండి. మరి ఐదో తారీఖు రోజు అది ఫైనల్ ఆ చేర్పులు మార్పులు అనే దగ్గర కరెక్ట్గా మీరు ఇట్లే కూర్చొని మంచి కరెక్ట్గా పగడ్బందీగా మనం ఏమేమి మార్పులు కోరుకుందాం అనేది కూడా ఒక యూనిట్గా పోయి అడిగేది ఉంటే మనకు మంచిగా ఉంటుంది.
చేసింది కాదు సార్, మేము కానీ అడ్రస్ కానీ.
ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు, అది పదకొండో పన్నెండో నోటిఫికేషన్ అవుతుంది. నోటిఫికేషన్ వచ్చినాక సంక్రాంతి కూడా లెక్క లేకుండా పదిహేను రోజులు ఎన్నికలు అంటున్నారు. అంటే ఎట్లా లెక్క, ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలక్షన్ రావచ్చు.
పక్కది ఉంటుంది కదా సార్.
ఇక ఉంటుంది మరి సమ్మక్క ఎల్లమ్మ మల్లమ్మ అటు లేకపోతారు, మరి ఏం చేస్తారు కానీ
ఏం కాదు.
ఇప్పుడు తీసుకుపోతారా?
వాళ్ళు ఇవాళ
రేపు పొద్దుగాల అయినోడు నేను సమ్మక్క తీసుకుపోతా అని తీసుకుపోతే.
నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో మాట కూడా అంటే పదిహేను రోజులకు ఎన్నికలు అయిపోతాయి లేదా మూడు వారాల్లో ఎన్నికలు అయిపోతాయి. అంటే మొత్తం మీద మళ్ళీ నిన్నటి పేపర్లో ఏమో ఫస్ట్ ఫిబ్రవరిలో ఎలక్షన్ ఖతం అని చెప్పేసి. సో ఎంత ఉన్నా ఎంత ఉన్నది నెల రోజుల టైం కదా ప్రాసెస్, ఎలక్షన్ మొత్తం కలిపితే నెల రోజులలో మొత్తం అయిపోతుంది. ఓటు అడిగే హక్కు మనకు ఉన్నది. ప్రతి దగ్గర ఏం పడ్డా కూడా ఈ పని రాజానే చేసిండు, ఈ ముందు రోడ్ అంటే రాజానే, ఈ రోజు అంటే రాజానే, ఆ రోజు రోడ్డును వెడల్పు చేయాలంటే ఎంత కష్టపడాల్సి వస్తుంది. మోటార్లు అందరూ నాకు చుట్టాలు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఉండి సేవ చేసిన కాబట్టి ఒక్కడికి పదిసార్లు కూర్చోబెట్టాను. నేను అక్కడ ఎంత ప్రేమ నాకు ఇక్కడ అంతకంటే ఎక్కువ ప్రేమ. నా సంపాదన బతుకు తెరువు, మా అయ్య బతుకు తెరువు ఇక్కడనే, నా బతుకు తెరువు ఇక్కడనే. ఎన్నడూ వచ్చిన స్థాయిని ఎన్నడూ కూడా నేను మర్చిపోను. పద్దెనిమిది ఏళ్ళు మరి రామలింగయ్య గారికి నాన్నగారు పాలేరుగా పనిచేసాడు. నేను పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడ స్టేషన్ ఘన్పూర్లో దవాఖాన పెట్టి, పద్దెనిమిది కాదు ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టినాను. సో కాబట్టి సర్వీస్ అంతా ఇక్కడే ఉన్నది. నాకు ఘన్పూర్లో పుట్టిన పెరిగినా కానీ ఆడ సర్వీస్ అంటూ సెంటర్, పేషెంట్లు వస్తారు, అందరూ అక్కడ ఉంటాయి, అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఉంటారు. కానీ ఒక సెంటర్ కావాలి కదా, ఆ సెంటర్ మాత్రం ఇక్కడనే, నాన్న సెంటర్ ఇక్కడనే, నా సెంటర్ ఇక్కడనే. కాబట్టి బాధ్యత నాకు శివునిపల్లి కూడా బాధ్యత మొదటి నుంచి ఉన్నది. అభివృద్ధి విషయంలో కూడా అంతే గొప్పగా మనం అభివృద్ధి చేసుకోగలిగినాం. ప్రతి దాంట్లో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏది అవపడ్డది మా రాజన్న చేసిన అనుకోవాలి. ఇవాళ నేను చెప్పిన కదా, ఫైర్ స్టేషన్ మనం చేస్తుంది, ఇండోర్ స్టేడియం మనమే తీసుకొచ్చింది, రైతు వేదికలు మనం తీసుకొచ్చి, ఏ ఎక్కడ రోడ్లు అంటే అక్కడ సురేష్ అయితే సాచురేషన్ వల్ల సీసీ రోడ్లు నేను ఎక్కడైనా వదిలిపెడితే నేనే ఎత్తనని మాట రెడీగా ఉండే తమ్ముడు కూడా మొత్తం ఎక్కడ కూడా కాలు లేకుండా నేనేమో కుడాల నుంచి వెళ్ళి తీసుకొచ్చినాం. సిడిఎఫ్ అక్కడక్కడ పెడితే ఇంకేమైనా చిన్న చిన్న రోడ్లు అంటే గ్రామ పంచాయతీ తరఫున మంచిగా విపరీతమైన ఫండ్స్ ఉండేది గణపురంలో. అన్నీ కూడా బాగా గొప్పగా చేసిన సందర్భం ఉన్నది. దయచేసి మిమ్మల్ని కార్యోముఖులను చేయాలి. ఎట్టి ప్రెస్లో ప్రతి వాళ్ళలో గులాబీ జెండా ఎగరేయాలి. కాంగ్రెస్ కానీ లేదా కడియం శ్రీహరి కానీ ఓట్లు అడిగే లే హక్కు లేదు అంటే లేదు. దాన్ని అవసరమైతే do or die అంటారు, సొంతమా సత్తమన్నంత గొప్పగా ఆ కేసుకే భయపడ్డంత పని మనం చేసుకోవద్దు. దయచేసి అవసరమైతే ఒక ఎన్ని రోజులు ఉపాసం ఉన్నారు ఒక్కొక్కరు. కేసీఆర్ గారు పదకొండు రోజులు ఉపాసం ఉన్నారు. ఆడ పోయి నిర్బంధితో ఒక రోజు ఉపాసం ఉన్నాం కావచ్చు. మరి ఆ మాత్రం త్యాగం చేస్తే ఆ మాత్రం గుర్తింపు వస్తూనే ఉంటుంది. ఎక్కడో దగ్గర మాత్రం కడియం శ్రీహరిని మున్సిపాలిటీ పరిధిలోనికి రానివ్వద్దు. ఆయన ఆనవాళ్లే లేవు ఇక్కడ, ఆయన ఆనవాళ్లే లేవు. నేషనల్ హైవే ఊర్లోకి వెళ్ళి పోవాలంటే ఎన్ని రోజులు కూర్చోవాల్సి ఉంటుంది. ఆయన ఏమన్నా శ్రమ పడతాడా దాని గురించి? గ్రామ పంచాయతీలో ఎన్నిసార్లు నేషనల్ అథారిటీ వాళ్ళతో కూర్చొని నెగోసియేషన్లు నెగోసియేషన్లు బతిలాడు, రోడ్డు వెడల్పు తక్కువ చేసుకుంటూ తక్కువ చేసుకుంటూ ఇటు వీళ్ళని మెప్పించి అటు వాళ్ళని మెప్పించి కాంపెన్సేషన్ ఇచ్చే విషయంలో, డబ్బుల విషయంలో అనేక రకాలుగా కష్టపడితే వాళ్ళ నేషనల్ హైవే ఊర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ధరలు పెరిగిపోయినాయి గొప్పగా. మనము మనకు పక్కకు పోకుండా ఏమైందంటే ఇటు పక్కన రైల్వే ట్రాక్ అయిపోయింది, అటు పక్కన చెరువు అయిపోయింది. ఎటు బయటికి వెళ్ళి రోడ్ వచ్చేదానికి లేకుండా, అందుకని మనం మధ్యకి వెళ్ళి రావడం వల్ల ఆ రకంగా రోడ్లు కూడా మంచిగా డిమాండ్ వచ్చింది. సో ఏదైనా కూడా ఓట్లు అడిగే హక్కు మన BRS ప్రభుత్వానికి చేసిన పనులే ఇప్పుడు కనబడుతున్నాయి. అంతకుముందు నేను అటున్నా ఇటున్నా ఎటున్నా కూడా రాజన్న రాజన్న మార్కే గణపురంలో ఉన్నది. కారణం స్థానిక నాయకుడు గణపురంలో పుట్టి పెరిగి చదివి ఇక్కడే అంత ఆస్తులు గీస్తులు సంపాదించుకున్నంటే ఇక్కడనే కాబట్టి దాన్నే మనము ఎక్కువ చెప్పుకుంటూ ముందుకు పోవాలి. తర్వాత బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకి కానీ, ఏమన్నా హైదరాబాద్ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళకి ఫీడ్ చేయాల్సింది నువ్వే ఉంటుంది. సార్ మొత్తం రాజన్న చేసిన అని చెప్పుకోవాలి. వేరే వేరే నిజమే, దీనికి ఆయన చేసిన దానికి దానికి ఏం లేదు, చెప్పుకోవడానికి చాలా ఉన్నది. స్కూల్ ఉన్నది, నా నా బ్యాచే, మా స్కూల్ బ్యాచే ఓల్డ్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ పెట్టేసి మొత్తం ఆ పక్క కాంప్లెక్స్ అంతా కట్టించేసుకున్నాం. మన ఊరు మన బడి పేరు కింద మనము శివునిపల్లి అందులో డెవలప్ చేసుకున్నాం. చాగల్ల స్కూలు మన మన ఊరు మనబడి కింద దాన్ని కూడా చేసుకున్నాం. గణపురం ప్రైమరీ స్కూలు అక్కడ కూడా మన ఊరు మనబడి పేరు మీద ఇక చెప్పు ప్రతి దాంట్లో పోతే మనకు కనిపిస్తూనే ఉంటాం. ఇక అంతే కాదు, వేరే ముచ్చట లేదు. గ్రామాన్ని అభివృద్ధి చేసి మున్సిపాలిటీ వరకు తీసుకురాగలిగాం. మున్సిపాలిటీ చేసి మీ అందరి ఆశీస్సులతో నేను ఎదురు చూస్తున్నా. మీరు నాకు ఇయ్యబోయే కానుక ఏమైనా ఉంటే మున్సిపాలిటీ పైన గులాబీ జెండా ఎగిరేయడమే నేను ముందడుగు వేసే ఉద్దేశం. మిమ్మల్ని అందరినీ కార్యరూపణం చేయాలనే ఉద్దేశంతో. సో మీరు ఉంటారు, మీరు ముగ్గురు ఉంటారా, ఐదుగురు ఉంటారా, ఎంతమంది అన్నా ఇప్పుడు కూడా మళ్ళీ వేసుకున్నా పర్లేదు. దానికి అదనంగా ఇది టీం ఇక్కడ బయట నుంచి అని వాడికి ఒక జెడ్పీటీసీ స్థాయి నాయకుడు, మండల అధ్యక్షుడు లాంటి నాయకుడు, అట్లాంటి వాళ్ళు మనకు ఇన్ఛార్జీలు వస్తారు. తర్వాత కోఆర్డినేటర్స్ ఉంటారు, ఫోన్లు చేసే వాళ్ళు ఉంటారు. దయచేసి ఇవాళ ఇప్పుడు పొద్దున్నే నేను అందరికన్నా ఫస్ట్ ఫోను మన గణేష్కే చేసిన, ఎందుకంటే నాకు లిస్టు గణేష్ అప్పచెప్పాడు కాబట్టి, కన్వీనర్ కూడా కాబట్టి బాధ్యతాయుతంగా ఉండాలి. అందరికి ఫోన్ చేయి, ఎందరు అందుబాటులో ఉంటే అందరే ఉంటారు. ఫోన్ చేసిన వాళ్ళని కాదు కానీ దాంట్లో ఉన్న వాళ్ళందరితో కలవాలి. ఆస్పిరెంట్స్ అనేది తర్వాత రిజర్వేషన్ తర్వాత ఆస్పిరెంట్స్ అనేటోళ్ళు వస్తారు. ఇప్పుడు మనం అందరం ఎస్సీ వాళ్ళం ఉన్నాం కదా, నలుగురు ఐదుగురు పేర్లు వచ్చింది, నలుగురు అది జనరల్ అయింది, అది బీసీ అయిందంటే మనం ఏం చేయలేము కదా. అక్కడ కూడా ఎస్సీ అయినా మనం ఏం చేయలేం కదా, పక్క పోయి మనం ఎక్కడైనా ఎదుర్కోవాల్సి వస్తుంది. సో కాబట్టి ఆ వార్డు గెలవడానికి మనం పనిచేస్తాం, అక్కడ ఏ రకంగా పనిచేద్దాం ఎట్లా అనేది దయాకర్ రావు మన మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు, పల్లారాజేశ్వర రెడ్డి ఇక్కడ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నాడు, వినయ్ భాస్కర్ ఇవాళ ఫోన్ చేసిండు, అన్న ఏమైనా అవసరం నా పని చెప్తే నేను కూడా నీ దగ్గర మ్యాచ్ చూసుకుంటా, నీ దగ్గరికి వస్తా అని చెప్తా ఉన్నాడు. రాకేష్ రెడ్డి మన దగ్గర పనిచే అంటే ఒక మీద మన మీద ఉన్న సానుభూతి, అభిమానము, ప్రేమ ఒక ఎత్తు అయితే, రెండవది ఎట్టి పరిస్థితుల్లో కసితోటి కడియం శ్రేణిని ఓడగొట్టాలనేది అందరికీ ఉన్నది. దాన్ని కూడా మనము వర్కౌట్ చేసుకోవాలి. టు గెట్ ఏమంటారు దానికి సానుభూతి, మనము sympathy, we have to get sympathy అంటే ఓన్లీ మనము పోలీస్ కేసులు అయితేనో, అక్రమ అరెస్టులు అయితేనో, లాఠీ దెబ్బలు తింటనో, ఎదురు తిరుగుతానో మనం ఎక్స్పోజ్ అవుతాం. ఉట్టిగానే సోషల్ మీడియాలో పేర్లు వచ్చిన వాళ్ళు ఇలా లీడర్లు అయిపోయారు. సోషల్ మీడియాలో పేరు వచ్చిన కురిచమండి రమేష్ సర్పంచ్గా పోటీ చేసిండు, ముచ్చట చెప్తున్నాను. ఏ అట్లా ఇవాళ మన కేఎంఆర్ ఛానల్ ఎక్కడికో ఎదిగిపోయాడు, మొత్తం లక్షల సబ్స్క్రైబర్స్ అవుతున్నాయి, మొత్తం ఎక్కడికో పోయాడు. ఆయన ఉట్టిగా అంతే, ఏముంది సోషల్ మీడియా పోస్ట్ పెట్టిండు, గేమ్ దాకా పోయాడు. అందరూ కూడా అంతే, ఎవరన్నా పోయిండంటే గతం తెల్లారకు పెద్ద పేరు. ఇవాళ ప్రవీణ్ సర్పంచ్ అయిపోయాడు సోషల్ మీడియాలో ఉండి ఉండి, కరుణాపురం నుంచి ప్రవీణ్ అంటాడు మంచి సర్పంచ్ కూడా గెలవడం జరిగింది. ఇట్లా చాలామంది కూడా సోషల్ మీడియాలో ఉండడం వల్ల పబ్లిక్ పరిచయాలు ఎక్కువైపోయినాయి. దానివల్ల రేపు రికగ్నిషన్ మంచిగా ఉంటుంది, వాళ్ళకు ఓటు అడిగినా కూడా అరే నిజంగా తమ్ముడు బాగా పనిచేసిన అనేది వస్తుంది. దయచేసి మీ ప్లేస్లో మీరు కావాలని చూసుకుంటే మంచిది, కానీ ఎక్కడొచ్చినా కూడా మనం పోటీ పడడానికి సిద్ధంగా ఉండాలి. అక్కడ ఆ వారం రోజులు ప్రచారంలో ఇంటింటికి చుట్టమయ్యేటట్టు ఉండాలి. మనం చేసిన పనులు ఊరంతా చేసిన పనులు చెప్పాలి. వాళ్ళు అడుగుతారు, మా వాడికి ఏం కాలేదు కదా, ఇదంతా నువ్వు చెప్పినా కరెక్ట్, మీ వాడికి ఏంటంటే ఇమ్మీడియట్గా అవపడేటి ఇంటింటికి నల్ల, ఇమ్మీడియట్గా అవపడేది సీసీ రోడ్లు అక్కడ అవపడదు, తర్వాత లైట్లు, ఇవన్నీ కూడా మళ్ళీ మన పీరియడ్లో వేసినామని మనం చెప్తాం.
మన పీరియడ్లోనే ఏర్పాటు. ఊర్లో ఇంకే ఉంటాయి కానీ ఇంకోటి కొంత, లేకపోతే ఇంకొంచెం సైడ్ డ్రైన్, లేకపోతే ఇంకొంచెం సీ రోడ్డు కావాలంటే ఎక్స్టెండ్ కనుక చివరికి ఉంటాయి. ఒకవేళ అప్పుడు ఎందుకు వేయలేదు కూడా కారణం ఉంటుంది. అప్పుడు ఈ పక్కోడు ఇల్లు, ఇప్పుడు ఉదాహరణకి ఎస్సీ కాలనీలో ఆ కుమారస్వామి ఇంటి మొక్కన బీటీ సిడిఎఫ్ ఇచ్చినాం, రెండు సార్లు పోస్ట్ పోన్ అయినా కూడా రోడ్ వేయలేదు అక్కడ, నాకు ఇంకా గుర్తు. సో ఒక్కొక్క దగ్గర వాళ్ళ లోకల్ వాళ్ళ సహకారం లేకపోతే ఆ పని కాకపోవడం వల్ల అట్లా ఉండిపోయింది తప్ప మనం ప్రతి corner of the village inch inch by inch by inch కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి బాగా అయితే ప్రయత్నం చేసినాం. దయచేసి మీరందరూ కూడా కార్యముఖులు కావాలని చెప్పేసి ఇప్పటి నుండి రోజు ఒక ప్రోగ్రాంలోకి రావాలి. ఎక్కడైనా లంచ్ ప్రోగ్రాం కూడా పెట్టుకోవాలి. ఎవరైతే జర హుషారున్నారో నేను జర అనుకుంటున్నా కౌన్సిలర్ అట్లా గమ్మత్తు ఉంటుంది. పోయినసారి శివునిపల్లి రెండు సార్లు ఎస్టీ వస్తే మనం ఈ టైంలో వదిలిపెట్టవలసి వచ్చింది. సో కాబట్టి దయచేసి మనకిక్కడ కారు కేసీఆర్ అన్నట్టే ఉండాలి. అయ్యో నాకు కలిసి రాలే ఈ వాడనేది కాకుండా నేను ఎక్కడికి పోయినా గెలుతారనేది. ఇంకా మన మన ఓట్లని మన దగ్గర మనం జర మన సంగతి అంతా తెలుస్తుంది కాబట్టి జర గెలవం. మన సంగతి అంతా మన కూడా మప్పుకలతో సమానం లెక్క ఉంటుంది. మనకు ఓట్లు అంతా ఈజీగా పడాయి. వేరే దగ్గర నిలబడితేనే మనం మంచి రాజకీయ నాయకుడు వచ్చిన అనేది కూడా ఉంటుంది. దయచేసి ఆ రకంగా కూడా మీరు ఆలోచించండి. మా ఊళ్ళో ఓట్లన్నీ మా తాటికొండ ఓట్లన్నీ ఇక్కడే ఉన్నాయంటే తాటికొండలందరూ తాటికొండలకి ఎత్తరని ముచ్చట ఉండనే ఉండదు. రాసి పెట్టండి. ఒకసారి ఉదాహరణ చెప్తాను సింపుల్గా. మా యేసుబాబు ఏం చేసిండంటే అప్పుడు వైసీపీలో ఉండే ఆయన మొత్తం యాంకెలో పైసలు తీసుకొచ్చిండు, మా వార్డు మెంబర్ని ఓడగొట్టిండు. తాటికొండలో వార్డు మెంబర్ ఉంటే ఆయన బలపరిచిన అభ్యర్థిని గెలిపించి నాకు గుర్తు. సో అట్లా ఉంటుంది రకరకాలుగా. పాలిపాగా అనేది ఒకటి ఉంటుంది. మా ఓట్లున్న దగ్గరే మాకు ఓటు బాగా పడుతుందన్న ఆలోచన వద్దు. సాధ్యమైనంత మటుకు అదృష్టం ఉండి పార్టీలో గుర్తింపు ఉంటే ఎక్కడి నుంచి వేయమంటే అక్కడి నుంచి కూడా మీరు నిలబడడానికి సిద్ధంగా ఉండాలి. మొదట మనకు లక్కీ అదృష్టం కలిసి వచ్చి అక్కడే ఉన్నా కూడా ఇక్కడ ఏమైతే మనం అందరం ముగ్గురు నలుగురు పోటీ ఉంటాం, అది కూడా ఉంటుంది. మన దగ్గర అయినా కానీ మనం అందరం ఒక దగ్గరే ఉంటాం కాబట్టి పోటీ కూడా అట్లాగే. ఇప్పుడు మనం చూసినాం కదా, ఐదుగురు ఉన్నారు ఒక దగ్గర, ఎందుకంటే ఆ వాడ మీద ఉన్న వాళ్ళు ఐదుగురు ముగ్గురు మనల్లే ఉన్నారు. అది ఇప్పుడు ఇక టికెట్ ఇచ్చేటప్పుడు ఐదుగురు ఇట్లా ఇవ్వాలి అనేది మళ్ళీ మనకు ప్రాబ్లం అవుతుంది, ముచ్చట చెప్తున్నాను. సో కాబట్టి ఏదేమైనా కూడా మనము గెలవాల్సింది గులాబీ జెండా, గెలవాల్సింది కేసీఆర్. సో ప్ర మొట్టమొదటి మున్సిపాలిటీ ఎన్నిక కాబట్టి గొప్పగా మనం పనిచేయాలి. ఎందుకంటే మొన్న నేను చెప్పిన ఓటు అడిగే హక్కు BRS పార్టీకే ఉన్నది. ఈరోజు మున్సిపాలిటీ స్థాయికి గణపురం నియోజకవర్గ కేంద్రం పోయిందంటే మీరందరూ కోరుకున్నట్టు గణపురం నియోజకవర్గం స్థానికుడు ఎమ్మెల్యే కావాలని పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి మరి ఎప్పుడు నేను ఎమ్మెల్యే వరకు కూడా అంటే నైంటీ నైన్ నైంటీ నైన్లో పోటీ చేసిన కానీ గెలిచింది రెండు వేల తొమ్మిది. అవి తొమ్మిది, అవి దాదాపు ముప్పై రెండు, ముప్పై రెండు తొమ్మిది అంటే దాదాపు నలభై రెండు సంవత్సరాల తర్వాత స్థానికుడు ఎమ్మెల్యే గెలవడం జరిగింది.
నలభై
ఇది చాలా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అందుకనే అది అయిన తర్వాత ఎందుకు స్థానికుడు అంటే స్థానికుడు రాజకీయాలకు బతకలేకుండా రాలే. స్థానిక నాయకత్వంలో మంచి గుర్తింపు ఉండి, సమాజం మీద అవగాహన ఉండి, ఎడ్యుకేషన్ పరంగా ఎదిగి సేవా కార్యక్రమంలో ముందుండడం వల్ల అన్ని రాజకీయ పార్టీలు రాజయ్య ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నారు. ఆనాడు ఎన్టీ రామారావు, దగ్గుబాటి వెంకటేశ్వర్లు నా దగ్గర పంపిండు తొంభై నాలుగు ఎన్నికలకు. దత్తాత్రేయ స్వయంగా నా దగ్గరికి వచ్చి బీఆర్ఎస్ బీజేపీకి రండి, నైంటీ ఫోర్లో అలయన్స్ అవుతుంది, నిన్ను మంత్రి చేస్తామని ఆయనే అన్నాడు. మన పార్టీ కార్యాచరణ చూసి వైఎస్ రాజశేఖర రెడ్డి పిలిచి మాట్లాడి సోనియా గాంధీ సమక్షంలో మమ్మల్ని మనల్ని పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఆమె పిలిచి పార్టీలోకి ఆహ్వానిస్తే వైఎస్ రాజశేఖర సహకారంతో మనం కాంగ్రెస్ పార్టీలో చేరినాం. చేరంగానే వెంటనే ఎమ్మెల్యే గారు పన్నెండేళ్ళ అరణ్యవాసం, సంవత్సరం అజ్ఞాతవాసం, పదమూడేళ్ళు కొట్లాడిన తర్వాత తొంభై ఏడు అక్టోబర్ పదమూడో తారీఖు నాడు నేను కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకుంటే గెలిచేదానికి వచ్చే వరకు రెండు వేల తొమ్మిది అది మహాకూటమి మీద C P I, C P M, B R S party, T R S party and T D P అలయన్స్లో నాలుగు పార్టీలు ఉన్నప్పుడు మనం గెలవడం జరిగింది. కాబట్టి సుదీర్ఘ పోరాటం తర్వాత స్థానికుడు అస్సలు సీసన గణపురం నియోజకవర్గ కేంద్రంలో పుట్టి పెరిగి చదివి ఇక్కడే డాక్టర్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి స్థానికుడికి అవకాశం వచ్చింది. కాబట్టి మనకు అనేక రకాలుగా పూర్తిగా అవగాహన ఉంది, ఊరిని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలా, పర్మనెంట్గా ఎవడు ఏమనుకున్నా ఎట్లా అనుకున్నా ఏది అనుకున్నా కూడా కొన్ని నిజాలు మాత్రం మనం చెప్పుకోవాలి. ఈరోజు నేను ఎప్పుడు ఏమనుకున్నా కానీ నేను గణపురంకు రిజర్వాయర్ అంటే కేసీఆర్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సహకారంతో ఆశీర్వాదంతో గణపురం నియోజకవర్గ కేంద్రానికి ఇటు చాగల్లు కలుపుకోగలిగినాం, అటు రాజవరం కలుపుకోవాలి. అంతకుముందు ఓన్లీ ఘనపూర్ మాత్రమే ఉండే, ఇటు ఎక్స్టెండ్ చేసుకొని పంప్ హౌస్ మనం చాగల్లు రెవెన్యూ వరకు అటు తీసుకుపోయినాం, మా అమ్మగారు ఊరు అని చెప్పేసి రాజవరానికి అటు తీసుకుపోయినాం. పెద్ద
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.